హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to LuckyLakshmi Chethi Vantalu. Chicken ప్రియుల కోసం టేస్టీగా, కొత్తగా, సింపుల్గా చూపించాలని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. ఈ కర్రీని బ్యాచిలర్స్ అండ్ న్యూ ఫ్యామిలీస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ కర్రీని చేసుకోవాలనిపిస్తుంది. అంత సూపర్గా ఉంటుంది. ఈ వీడియోని చూసి నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అయ్యి చేశారంటే మీ ఫ్యామిలీ ఫిదా అవ్వాల్సిందే. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇందులో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు, 1 స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూన్ కసూరి మేతి ఇలా క్రష్ చేసి వేసుకోండి. అలాగే ఒక నిమ్మ చెక్క జ్యూసు, ఒక అరకప్పు పెరుగు, చివరిగా 1 స్పూన్ ఆయిల్ వేసి చికెన్ ముక్కకి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ముక్కకి ఈ మసాలా అంతా బాగా పట్టి మరింత టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ మీద మూత పెట్టుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ చికెన్ కర్రీ టేస్టీగా రావటానికి ఇదే అండి మెయిన్. ఈ టిప్పు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ మసాలా కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అరకప్పు వరకు ఆయిల్ని పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఇలా చీల్చుకొని వేసుకోవాలి. ఇలా చీల్చుకోవడం వల్ల తొందరగా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. హీట్ అయిన ఆయిల్లో ఈ ఉల్లిపాయలను వేసుకొని లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కర్రీ ఏంటి, బ్రౌన్ ఆనియన్స్ ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఈ బ్రౌన్ ఆనియన్స్తోనే ఈ కర్రీకి టేస్ట్. ఈ ఆనియన్స్ మాడిపోకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మాడిపోతే కర్రీ చేదొస్తుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆపేసేయండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. అర కేజీ చికెన్కి 8 జీడిపప్పులు, 8 బాదం పప్పులు వేసుకోండి. మీరు డబల్ క్వాంటిటీ చికెన్ తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్ని డబల్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇదే ప్యాన్లో ఆయిల్ ఉంచి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 లవంగం ముగ్గులు, 3 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 బిర్యానీ ఆకు వేసి వీటిని కొంచెం సేపు వేయించుకొని ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్లో నుంచి వాటర్ వచ్చి వాటర్తో చికెన్ అంతా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోండి. ఇలా చికెన్ అనేది బాగా ఉడికి నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ని పోసుకొని ఒకసారి కలిపి ఆ వాటర్ని పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు రుచి చూసి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, 4 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మనం వేసుకున్న పేస్ట్ బాగా కుక్ అయ్యి కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. ఇలా కుక్ అయిన తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆపేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఈ కర్రీ జీరా రైస్, చపాతీ, పుల్కా, రోటీలోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియోని చూసి నేను చెప్పిన ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.